నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. చెన్నైలో ఇన్సిడెంట్ జరిగి మేము రిమాండ్కి వెళ్ళక ముందే ఈ వ్యక్తి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాడంటే, గుమ్మడికాయల దొంగ అని చెప్పక ముందే భుజాలు ఎందుకు తడుముకున్నాడనే విషయం ప్రజలు ఆలోచించాలి. ఒకవేళ అక్కడ చెన్నై పోలీసులు మమ్మల్ని కోర్టుకు తీసుకెళ్తే మా రిమాండ్ రిజెక్ట్ అవుతుందనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని రాత్రి 10 గంటలకి కోర్టుకు తీసుకెళ్లి మమ్మల్ని అక్కడ హత్య కేసులో రిమాండ్ చేపించడం జరిగింది. ఆ రోజే మేము మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పాం, మాకు ఎలాంటి సంబంధం లేదంటే you just prove it in the bail అని జడ్జి గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత ప్రాసెస్ అన్ని మీకు తెలిసిందే, బెయిల్ పైన బయట రావడం అవన్నీ. సో ఈ వ్యక్తి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏం చెప్పాడు? వాడు నా తమ్ముడు, మా ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు, నేను అతనికి అంత్యక్రియలు నేను దగ్గరుండి చూస్తానని చెప్పాడు. మరి ఎందుకు వెళ్ళలేదు? వెళ్తానని చెప్పావు కదా, ఎందుకు వెళ్ళలేదు అంటే ఆలోపే నీ పేరు బయటకు వచ్చేసరికి మళ్ళీ మనంతట మనమే కన్ఫెషన్, నేను ఇష్యూలో ఉన్నాను అని మేము అసలు బయట చెప్పకముందే నీ అంతట నువ్వే ప్రెస్ ముందర వచ్చి ఒప్పేసుకున్నావు. దాని తర్వాత ఏమంటావు? వాడెవడో నాకెట్లా తెలుసు అంటావు. నిజానికి మేము మీ ఇంటికి వచ్చింది 2 సార్లే. ఒకసారి మీ వైఫ్ రిషితారెడ్డి గారిని వైసీపీ వాళ్ళు ఇన్సల్ట్ చేశారనే ఉద్దేశంతో ఆ రోజు బాధపడుతుంటే ఆ రోజు వచ్చి మేము పరామర్శించడం జరిగింది. ఇంకొక రోజు నీ పైన SC/ST case పెట్టి నువ్వు దుబాయ్కి పారిపోయినప్పుడు ఆ రోజు మీ ఇంటికి వచ్చి మేము పరామర్శించడం జరిగింది. ఈ 2 సందర్భాల్లో నువ్వు లేవు. కనీసం అసలు మీ డ్రైవర్ ఎవరో మాకే తెలియదు, మా డ్రైవర్ ఎవరో నీకు తెలిసే ఉద్దేశమే లేదు. జనరల్ గా అయితే నీకు తెలియాల్సిన అవసరం లేదు. నీకు మీ పార్టీ కార్యకర్తల పేర్లే తెలియవు, మీ పార్టీ కార్యకర్తల మొహాలే నీకు జనరల్ గా తెలియదు. అలాంటిది మా ఇంట్లో మా దగ్గర పనిచేస్తున్న వ్యక్తి నీకు గుర్తుండాల్సిన అవసరం లేదు జనరల్ గా అయితే. కానీ ఆ వ్యక్తిని నువ్వు చాలాసార్లు కలిసావు, మీ ఇంటికి రప్పించుకున్నావు, ఎక్కడెక్కడో కలిసారు. అవన్నీ విషయాల్ని మేము మళ్ళీ బయట పెడతాం. సో ఈ ఇష్యూలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే bojjala sudheer reddy ఉన్నాడనే విషయానికి ఆయనంతటా ఆయనే బయటకు వచ్చి మాట్లాడినవన్నీ ప్రజలు విశ్లేషిస్తే మీకు అర్థమవుతుంది. అసలు నీకేం అవసరం? ఒక కూటమి నువ్వు ఇంత నీచమైన చర్య మా పైన చేసి వీడియోలు తీయించాలని మమ్మల్ని చంపాలని చూసినా కానీ మేము కూటమిలో ఉన్న ఎమ్మెల్యే పైన బయట మాట్లాడకూడదనే ఉద్దేశంతో మా పార్టీకి చెప్పడం జరిగింది, బయట మాట్లాడకుండా. నీకేం అవసరం? హడావిడి హడావిడిగా Chennai police commissioner press meet పెట్టక ముందు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావంటే నీకు అంత ఆతృత ఏంది? నీకు అసలు ఏం, నీకు అవసరం ఏంటి? ఇక్కడ నుంచి సిఐ గోపిని అక్కడికి ఎవరు పంపించారు? అతను అక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? అక్కడ వచ్చి మంతనాలు చేయాల్సిన అవసరం ఏంటి? ఈ విషయాలు ప్రజలకి తెలియవు అక్కడ ఏం జరిగిందో.